జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్ని. నేను నల్లూరు నర్సింగ్ హోమ్లో 10 సంవత్సరాలుగా జనరల్ సర్జరీ విభాగంలో కన్సల్టెంట్గా చేస్తున్నాను. మొదటగా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగతం అండి నల్లూరు నర్సింగ్ హోమ్కి. మీరు పిలవగానే వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు. Thank you very much. So ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ముందుగా మా మూర్తి గారిని మా నల్లూరు నర్సింగ్ హోమ్ ఫ్యామిలీకి ఇన్వైట్ చేస్తున్నామండి. మూర్తి గారు ఇప్పుడు మా నల్లూరు నర్సింగ్ హోమ్లో చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్, సిఓగా బాధ్యతలు స్వీకరించారు. సో welcome మూర్తి గారు.
Thank you, thank you.
So చిన్న ఇప్పుడు నల్లూరు నర్సింగ్ హోమ్ అనేది ఒక ఫ్యామిలీ సంస్థలాగా మేము నడుపుతామండి. వచ్చిన ఎంప్లాయీస్ కానీ పేషెంట్స్ కానీ మన హాస్పిటల్ అనుకునే ఫీల్ వచ్చేటట్టుగా అన్నీ మా ఎఫర్ట్స్ ఉంటాయి. వాళ్ళు కూడా అట్లనే రెసిప్రికేట్ చేస్తూ ఉంటారు. సో నల్లూరు నర్సింగ్ హోము 1980లో మొదలైందండి. సో ఇప్పటికీ 43వ సంవత్సరం మేము సేవలు అందిస్తున్నాము. 4 దశాబ్దాలుగా మన ప్రకాశం జిల్లా వాళ్ళకి, ఒంగోలు పట్టణం వాళ్ళకి ఉత్తమమైన సర్వీసెస్ అందించడమే మన ధ్యేయం అండి. దాని మీదే మా ఎఫర్ట్స్ అన్నీ పెడుతున్నాం. సో ఇప్పుడు మాకు కొన్ని 1980లో పెట్టినప్పుడు మొదటి కార్పొరేట్ స్థాయి హాస్పిటల్ అండి మన ప్రకాశం జిల్లాలో. దాని ముందు పేషెంట్స్ వచ్చినప్పుడు బెడ్స్ తెచ్చుకుని బకెట్లు తెచ్చుకుని ఉండే అవసరం కాకుండా రూమ్స్లోనే పెట్టి చేసింది ఫస్ట్ హాస్పిటల్ అండి. సో అలా ఇప్పుడు 43వ సంవత్సరం ఇప్పటికి కూడా ఉన్న హాస్పిటల్స్ అన్నిటికీ ఈక్వలెంట్గానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందండి. సర్వీసెస్ కూడా అట్లానే ఉంటాయి. అలానే NABH అనేది National Accreditation for Board, NABH health care అని మన హాస్పిటల్ స్టాండర్డ్స్ అక్రిడిటేషన్ అండి. మన ప్రకాశం జిల్లాలో first fully accredited hospital NABH ద్వారా నల్లూరు నర్సింగ్ హోమ్ అండి. వచ్చినప్పుడు మన రాష్ట్రం మొత్తంలో 9th hospital to get the accreditation. So quality అనేది వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారనమాట, క్వాలిటీ సర్వీసెస్ వస్తున్నాయని ప్రకాశం జిల్లాలో అండి. నర్సింగ్ ఎక్సలెన్స్ కూడా సర్టిఫై చేస్తారండి NABH వాళ్ళు. సో స్టేట్ మొత్తంలో నర్సింగ్ ఎక్సలెన్స్కి సర్టిఫై అయిన ఫస్ట్ హాస్పిటల్ నల్లూరు నర్సింగ్ హోమ్ అండి. ఇవన్నీ ఏంటంటే మనం చెప్పటం అనే కాకుండా it's certified. వాళ్ళు వచ్చి చాలా పారామీటర్స్ చూసి క్వాలిటీస్ చెక్ చేసి 3-4 డేస్ ఇన్స్పెక్ట్ చేసి ఇచ్చిన ఇన్స్పెక్షన్స్లో సర్టిఫైడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఈ NABH nursing excellence ఇవన్నీ centered around patient quality care, పేషెంట్కి క్వాలిటీ కేర్ ఇవ్వే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నామండి. మొన్న కోవిడ్ సమయంలో కూడా మన హాస్పిటల్లో మన ప్రకాశం జిల్లా వాసులకి, ఒంగోలు వాసులకి చాలా మంచి సేవలు అందించిందండి. ఆరోగ్యశ్రీ కింద మన జిల్లా మొత్తంలో maximum number of cases admit చేసిన హాస్పిటల్, మంచి రిజల్ట్స్ ఇచ్చిన హాస్పిటల్ కూడా నల్లూరు నర్సింగ్ హోమ్ అండి. మెయిన్ ఇప్పుడు మీడియా ఇంటరాక్షన్ పెట్టిన కారణం ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ మార్చ్ 8న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఉంది, మీ అందరికీ తెలిసిందే. సో ఈ ఉమెన్స్ డే సందర్భంగా మనం మన జిల్లా విమెన్కి ప్లస్ ప్రెగ్నెంట్ లేడీస్కి సర్వీసెస్ ఇద్దామని చెప్పి ఒక ప్యాకేజ్ లాగా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. సో అది డీటెయిల్స్ చెప్తారు.
ముందు ఆ డిపార్ట్మెంట్ ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ, ప్రసూతి విభాగము ఒంగోలులో one of the most famous departments ఉన్నది మన హాస్పిటల్లో అండి. డాక్టర్ నల్లూరి అరుణ గారు 1980 నుంచి ఇప్పటికి 43వ సంవత్సరం ఆవిడ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఓబీజీ డిపార్ట్మెంట్లో ఫుల్ టైమ్గా ముగ్గురు గైనకాలజిస్ట్ అంటే డాక్టర్స్ ఉన్నారండి, ఎండి డాక్టర్స్. ఇంకొకరిని కూడా యాడ్ చేసుకుంటున్నాం. సో ప్రకాశం జిల్లా మొత్తంలో ఒక గైనకాలజీ ఆబ్స్టెట్రిక్స్ విభాగంలో ఇంతమంది డాక్టర్స్ ఉన్న హాస్పిటల్ వేరేది ఏమీ లేదు. సో ఇంతమంది డాక్టర్స్ ఉండటం వల్ల డాక్టర్స్ మీద ఒత్తిడి తక్కువ ఉంటుంది, at the same time patient care కూడా బెటర్గా ఉంటుందండి. సో ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీ ప్రసూతి విభాగం గురించి అరుణారావు గారు మీకు ఒకసారి కొన్ని డీటెయిల్స్ చెప్తారు.
ఈ డిపార్ట్మెంట్ హాస్పిటల్ రన్ చేస్తున్నాము. హాస్పిటల్ నైట్ అన్ని డిపార్ట్మెంట్స్ బాగా రన్ అవుతున్నా. ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనిక్ బాగా అదేంటి పేరు వచ్చింది. రెగ్యులర్గా సర్వీసెస్ చేస్తామని and up to the point deliveries అయ్యి నార్మల్ ఎక్కువ అవుతాయని. ఇక్కడ ఇప్పుడు మాకు నలుగురు గైనకాలజిస్ట్ ఉండేసరికి రౌండ్ the clock services ఉంటాయి. Patient is attended round the clock. So any time any patient comes, A second అయినా 10 మినిట్స్లో ఒక qualified doctor will attend and see to the patient. పేషెంట్కి ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఇక్కడికి రాగానే తొందరగా పేషెంట్ అటెండ్ అవుతారు, బాగా చూస్తారని. Also, as you doctor said that staff కూడా all have qualified in the nurse excellence qualification exams. So and they have been with us for 10 to 15 years, staff nurses. So పేషెంట్కి మా నర్సెస్ మీద కూడా అంతే కాన్ఫిడెన్స్ ఉంది. Main thing is we place stress on counselling. Counselling మీద ఎక్కువ స్ట్రెస్ చేస్తాం. అంటే ఇంటరాక్షన్ ఉంటుంది పేషెంట్కి. ప్రతి స్టెప్ మేము చేసేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం. నీకు ఇట్లా ఉందమ్మా, నీకు ఇట్లా చేయబోతున్నాం. Also in OP, delivery cases, gynecology surgeries, anything. So the patient will understand what she has undergone and what she has to do. తర్వాత దానికి ఇంటరాక్షన్ ఇస్తాం. ఒకవేళ చాయిస్ ఉందనుకోండి, ఏం చేయాలి, ఇది చేయమంటారా, అది చేయమంటారా, కాదు కంపల్సరీ అనుకోండి, ఇదే చెయ్యాలమ్మా, లేకపోతే నీకు ప్రాబ్లం వస్తుంది అని వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూర్చోబెట్టి ఒక 5 మినిట్స్ కౌన్సిలింగ్ ఇస్తాం. So the patient are happy that they are involved in the treatment process, and that's why I think they have more confidence in our team. Also మా గైనిక్ సర్వీసెస్లో లాప్రోస్కోపిక్ సర్వీసెస్ ఉంది, సర్జరీ ఉన్నాయి. All surgeries we do, complicated surgeries. తర్వాత ఏంటి, పెయిన్లెస్ లేబర్, ఎపిడ్యూరల్ ఎనల్జీసియా ఇచ్చి పెయిన్లెస్ లేబర్ కేసెస్ చేసామండి. అది కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. Then Then round the clock pediatric services, Dr. Deepti unnaru, and also many visiting pediatricians are there. So the now the pediatric services are there. So that's what I think.
Neha, consultant obstetrics and gynecologist here. So ఇక్కడ అన్ని రకాలైన నార్మల్ డెలివరీ ట్రయల్స్ ఎక్కువ జరుగుతాయి. ఎందుకంటే పేషెంట్ ఎక్కువ అడిగేది కూడా నార్మల్ డెలివరీ ట్రయల్ కావాలని. ఎందుకంటే మేము ముగ్గురు నలుగురు ఉన్నాం కాబట్టి కంపల్సరీగా మేము 24/7 will try for normal delivery. If it doesn't happen only, then we'll advise them cesarean section. So అన్ని కాంప్లికేటెడ్ కేసెస్, డెలివరీ కేసెస్ కూడా ఇక్కడ తీసుకుంటాం. We had ICU facilities, high risk pregnancies, obstetrics and all we are delivering here. So we are recognized for MTP also here. So all MTPs we are done here. We have done till 20-24 weeks also for MTPs with complicated cases also.
నమస్కారం అండి. ప్రకాశం జిల్లా వాసులందరికీ నల్లూరి హాస్పిటల్స్ తరఫున ప్రత్యేక శుభాభినందనలు. అయితే నల్లూరు నర్సింగ్ హోమ్ నందు నేను సిఓగా జాయిన్ అవటం నాకు చాలా ఆనందంగా ఉంది. డాక్టర్ గారు నితిన్ గారు నన్ను ఇన్వైట్ చేశారు. అయితే ప్రాక్టికల్గా మనం మాట్లాడేది మోరల్స్ కానీ ఎథిక్స్, తర్వాత ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి, క్వాలిటీస్, ఇవన్నీ కూడా మనందరం కూడా చెప్తూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ప్రాక్టికల్గా ఎగ్జిక్యూట్ అయ్యేది డిఫరెంట్గా ఉంటుంది. మన మాటకి మన చేతకి చాలా డిఫరెంట్గా తేడా ఉంటుంది. అలా కాకుండా ప్రాక్టికల్గా మనం ఏం మాట్లాడుతూ ఉన్నామో, ఏం చేస్తూ ఉన్నామో అది డెలివరబుల్స్, మనం ఏదైతే డెలివరీ చేస్తామో అది మనం మనం మాట్లాడుకోకుండా వేరే వాళ్ళు అదర్ సర్టిఫై చేసే సంస్థ ఎన్ఏబిహెచ్ అనేది వాళ్ళు మన నల్లూరు నర్సింగ్ హోమ్ని రికగ్నైజ్ చేసి క్వాలిటీలో వీళ్ళు బెస్ట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాంటి క్వాలిటీనే వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు ఈ హాస్పిటల్లో నల్లూరు నర్సింగ్ హోమ్ నందు. తర్వాత నర్సింగ్ ఎక్సలెన్స్ అవార్డు కూడా యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ హాస్పిటల్గా నల్లూరు నర్సింగ్ హోమ్ ఉంది. ఎన్నో కార్పొరేట్స్ ఉన్నా కూడా ఫస్ట్ అవార్డు రావటం నేను అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నాను, చాలా గర్వకారణం. అలాంటి క్వాలిటీ సర్వీసెస్ని ఇస్తున్నారు. రూమ్స్ అంబియన్స్ కానీ, నెక్స్ట్ డెలివరీ చేసే విధానం కానీ, కౌన్సిలింగ్ కానీ, ఇవన్నీ కూడా యాజ్ పర్ ఎన్ఏబిహెచ్ గైడ్లైన్స్ ప్రకారమే ఇక్కడ ఫాలో అవుతున్నారు. అంటే నేను వచ్చిన ఈ 10 రోజుల్లో నేను అబ్జర్వ్ చేసినది. ఇలాంటి సంస్థతో నేను అసోసియేట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఇప్పుడు మిమ్మల్ని ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా మా మిత్రులందరికీ, మా శ్రేయోభిలాషులందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, వరల్డ్ ఉమెన్స్ డే సందర్భంగా 8th మార్చిన సందర్భంగా మేము ఒక ప్యాకేజ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు నార్మల్ డెలివరీస్ కానీ, సిజేరియన్ సెక్షన్స్ కానీ ఇవన్నీ పేద మధ్యతరగతి వాళ్ళకి చాలా కష్టమవుతున్నాయి, బర్డెన్ అవుతున్న పరిస్థితుల్లో దాదాపు మినిమం నార్మల్ డెలివరీ చేసుకోవాలంటే ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి మినిమం 60 to 1 lakh rupees అవుతున్నాయి. తర్వాత ఎల్ఎస్సిఎస్ చేసుకోవాలంటే 1 lakh నుంచి 1,50,000 దాకా డే వన్ నుంచి అవుతా ఉన్నాయి స్కాన్స్ కానీ, మళ్ళీ ఫాలోఅప్స్ కానీ, ఓపీస్ కానీ ఇవన్నీ కూడా. వీటిని ఈ బర్డెన్ తగ్గించాలనే ఉద్దేశంతో మహిళా దినోత్సవం సందర్భంగా నల్లూరి నర్సింగ్ హోమ్ నందు ఒక ప్యాకేజీని డిజైన్ చేశాము. మార్చి 1 నుంచి మార్చి 31 వరకు కూడా ఈ ప్యాకేజ్ అందుబాటులో ఉంటుందండి. అయితే ప్రతి గైనిక్ సోదరీమణులు ఎవరు వచ్చినా కూడా వారందరికీ కూడా ఫ్రీ రిజిస్ట్రేషన్ చేస్తాము. కన్సల్టేషన్ మీద ఏమీ కూడా ఛార్జ్ చేయము ఈ నెల రోజులు ఒకటి. తర్వాత వాళ్ళకి ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ అవసరమైతే అందరికి కూడా 50% డిస్కౌంట్ మీద ఇవ్వడం జరుగుతుంది. స్పెసిఫిక్గా ప్రెగ్నెన్సీ ఉమెన్కి ప్రసూతి విభాగంలో చూసుకుంటే నార్మల్ డెలివరీ ప్యాకేజ్ని 15,000కే ఇస్తున్నామండి. అది కూడా సింగిల్ రూమ్లో ఇస్తున్నాము. సింగిల్ రూమ్ అంటే ఇప్పుడు ఇక్కడ ఈ హాస్పిటల్ జనరల్ వార్డ్ అనేది లేదండి. యాక్చువల్గా షేరింగ్ రూమ్నే జనరల్ వార్డ్ ఛార్జెస్కి ఇస్తున్నారు. సింగిల్ రూమ్ని షేరింగ్ రూమ్ ఛార్జెస్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. అంత లో కాస్ట్లో ట్రీట్మెంట్ ఇక్కడ జరుగుతూ ఉంది. సింగిల్ రూమ్లో మేము, ప్లీజ్ ఇది నోట్ చేసుకోండి, సింగిల్ రూమ్లో డెలివరీ చేస్తా ఉన్నాం 15,000 రూపాయలకి. అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గర నుంచి కూడా ఫాలోఅప్స్, సార్ సపోజ్ ఒక థర్డ్ మంత్లో మన దగ్గరికి వచ్చారు రిజిస్ట్రేషన్ చేసుకుని, fourth month, fifth month, sixth month ఇట్లా కంటిన్యూస్గా ఫాలోఅప్ రావాల్సి వస్తుంది. ఈ ఫాలోఅప్స్ కూడా రిజిస్ట్రేషన్ మీద, కన్సల్టేషన్ మీద 50% డిస్కౌంట్ ఇస్తున్నాము. మళ్ళీ వాళ్ళకి స్కాన్లు అవి చేయాల్సి వస్తుంది, బేబీ గ్రోత్ ఎలా ఉంది ఇవన్నీ చూసుకోవడానికి కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయాల్సి వస్తుంది. వాటి మీద కూడా 20% డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకి బిఫోర్ ప్రెగ్నెన్సీ కూడా ఆ కాస్ట్ని కూడా, ఆ కాస్ట్ బర్డెన్ కూడా తగ్గించడానికి మేనేజ్మెంట్ ఒప్పుకున్నారు. మేము ఇచ్చిన ప్రపోజల్ని వారికి ధన్యవాదాలు. అంటే వారి సేవాభావం ఇలా చేద్దామని అనుకోవటం ఇవన్నీ కూడా చాలా హర్షించదగ్గ విషయాలు. తర్వాత దీంతో పాటుగా ఎల్ఎస్సిఎస్ వచ్చేసి 25,000 రూపీస్కే చేస్తూ ఉన్నాము. తర్వాత ప్రసూతి కాకుండా నెక్స్ట్ ఈ మన దగ్గర ప్రసూతి విభాగంలో డెలివరీ చేయించుకున్న వాళ్ళకి baby kit worth of 1,500 rupees మనం ఫ్రీగా గిఫ్ట్ లాగా ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళు వేసుకునే డ్రెస్ కానీ ఇవన్నీ కూడా, వాళ్ళకి వాడే డైపర్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మన హాస్పిటల్ ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. వారికి ఎండ్ టు ఎండ్ కేర్. తర్వాత ప్రెగ్నెన్సీ ఉమెన్కి చాలా డౌట్స్ ఉంటాయి, వీళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవన్నీ కూడా, ట్రైనింగ్ సెషన్స్ ఇవన్నీ కూడా మన డాక్టర్స్ బృందం చేత చేయబడుతుంది. గైనిక్ విభాగంలోకి వస్తే హిస్టరెక్టమీస్ కానీ, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీస్ కానీ ఇవన్నీ కూడా 20% డిస్కౌంట్లో చేస్తూ ఉన్నాము. అయితే మనకి హాస్పిటల్కి ఉన్న బ్యూటీ ఏంటంటే 43 రకాల ఇన్సూరెన్స్ కంపెనీస్తో టైఅప్ ఉంది. ఇన్సూరెన్స్ వాళ్ళకు కూడా నాన్ మెడికల్స్ అనేది ఒక బర్డెన్గా ఉంటుంది యాక్చువల్గా. తర్వాత కో పేమెంట్ అనేది ఒక బర్డెన్గా ఉంటుంది. నాన్ మెడికల్స్ అంటే ప్రతి హాస్పిటల్లో ఇన్సూరెన్స్ కవర్ చేయని ఐటమ్స్ కొన్ని ఉంటాయి. సపోజ్ ఒక 40,000 బిల్ అయిందనుకోండి, ఒక 5,000 ఎంతో వాళ్ళు పేషెంట్ కట్టుకోవాల్సి వస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీ కట్టుకోమని చెప్తుంది. వాటి మీద కూడా మేము డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నాం, మంచి రాయితీ ఇస్తున్నాము. వీటన్నిటిని కూడా ఈ అవకాశాన్ని ప్రకాశం జిల్లా వాసులందరూ వినియోగించుకోవాలని, సేవలన్నింటినీ కూడా వినియోగించుకుని మమ్మల్ని మంచి పాత్రలో మంచి సర్వీస్ ఇచ్చే సెంటర్గా మేము ప్రూవ్ చేసుకోవడానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ నమస్కారం అండి. మీ Murthy, COO, Nalluri nursing home. Thank you.